ప్రస్తుతం మనం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రహదారిలో గజ్వేల్ మండలంలో ఉన్నటువంటి గిరిపల్లి గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతం మనం యువ రైతుతో మనం మాట్లాడబోతున్నాం ఆర్గానిక్ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సంబంధించి. ప్రస్తుతం ఇక్కడ హార్టికాప్స్లో మిక్స్డ్ ఫార్మింగ్ అయితే జరుగుతుంది. అసలు దీనికి రా దీన్ని ఆయన వ్యవసాయ రంగంలో రావడానికి కారణం ఏంటి, దీనికి రావడానికి ముందు ఆయన ఏం చేశారనేటువంటి వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ముందుగా మీరు తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్ స్వాగతం అండి. అసలు ఫస్ట్ అసలు మీ పూర్తి పేరేంటి, వ్యవసాయంలో రావడానికి ముందు మీరు ఏం చేశారు, ఏంటి, ఇది మొత్తాన్ని ఒక్కసారి అబౌట్ your family మా ప్రేక్షకులు ఒక్కసారి చెప్పండి సార్.
నమస్తే అండి, నా పేరు బూరుపల్లి విష్ణువర్ధన్ రెడ్డి. మాది సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం గిరిపల్లి గ్రామం. నేను ప్రజెంట్ ఒక మూడున్నర సంవత్సరాల నుంచి ఈ న్యాచురల్ ఫార్మింగ్, ఈ ఆర్గానిక్ అని కాకుండా కంప్లీట్గా న్యాచురల్గానే న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను. అందులో ఏంటంటే నేను ఇంతకుముందుకు చాలా రకాల వ్యాపారాలు చేశాను, అంతకుముందు కొన్ని ఉద్యోగాలు కూడా చేశాను. అన్నీ చేసిన తర్వాత నాకు ఎక్కడో కొంచెము నా ఫ్యామిలీ ఇంతకుముందు వచ్చేసి వృత్తిరీత్యా మాది కుటుంబ వ్యవసాయము, దానివల్ల మేము వ్యవసాయం సైడ్ రావాలనే ఉద్దేశంతో ఇదాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇలా ఎంచుకున్న క్రమంలో అందరిలాగా వ్యవసాయం చేస్తే ఎక్కడ సక్సెస్ కామనే ఉద్దేశంతో డిఫరెంట్గా చేయాలి. అది మాకున్న మూడు ఎకరాల భూమిలో నేను డిఫరెంట్గా చేయాలి అంటే వ్యవసాయాన్ని అందరిలా వ్యవసాయం వరిలు వరి కానీ మొక్కజొన్న కానీ అలా చేస్తే మనం ఎక్కడ సక్సెస్ కాలేము. అందుకని చెప్పేసి డిఫరెంట్గా చేయాలి. అదే వ్యవసాయాన్ని వ్యాపారంగా చేద్దామని, ఇంతకుముందు వ్యాపారాలు చేశాను కదా, వ్యవసాయాన్ని వ్యాపారంగా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇది ఎంచుకోవడం జరిగిందండి. ఇప్పుడు నేను నా ఫామ్లో వచ్చేసి మూడు ఎకరాలలో వెయ్యి రకాలకు పైన డెబ్బై నుంచి ఎనభై దేశాలకు సంబంధించిన పండ్ల మొక్కలను ఒక రీసెర్చ్ లాగా పెంచుతున్నానండి. అంటే ఏంటంటే ఇది నా ఒక్క స్వార్థపూరితమైనదే కాకుండా నా వల్ల నలుగురు రైతులకు కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఇది చేయడం జరుగుతుంది.
ఓకే, ఇది అసలు ఈ మిశ్రమ వ్యవసాయం చేయాలి, అది కూడా మీరు ఉద్యాన పంటలే వేయాలి అనేటువంటి ఆలోచన రావడానికి అసలు కారణం ఏంటి? దీన్ని రావడం ముందు ఈ మీరు ఏ ఉద్యోగాలు చేశారు, ఏంటి మీ చదువు, ఒకసారి చెప్పండి.
నేను వచ్చేసి ఎంబీఏ వరకు చదువుకున్నానండి. నేను డిగ్రీ నుంచి చదువుకుంటూనే రకరకాల పనులు చేసుకునేవాడిని. అంటే చదువు పైన కంటే వాస్తవానికి ఏదో బతుకుతెరువుకి ఏదో పని చేసుకోవాలనే ఉద్దేశంతో ఉండేవాడిని. అలా మెడికల్ ఫీల్డ్లో పనిచేయడం జరిగింది. తర్వాత ఈ డిగ్రీ అయిపోయిన తర్వాత మల్టీమీడియా కూడా చేశాను. మల్టీమీడియా చేసి తర్వాత దాంతోపాటు కంటిన్యూగా ఎంబీఏ చేశాను. తర్వాత నాకు ఈ మల్టీమీడియాకి సంబంధించి ఉద్యోగాలు కూడా వదిలేసుకొని, ఉద్యోగాలు చేసి కూడా అందులో వదిలేసుకొని మూవీస్లో వర్క్ చేసి ఆ వదిలేసుకొని తర్వాత ఈ పెస్టిసైడ్కి సంబంధించిన మార్కెటింగ్ చేసేవాడిని. అది చేస్తున్న క్రమంలో ఇదని మార్కెటింగ్ ఎందుకు, నేనే షాప్ పెడితే బిజినెస్ పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక ఫర్టిలైజర్ షాప్ పెట్టడం జరిగింది. అది చేస్తున్న క్రమంలో మనము ఈ పంటల పైన పిచికారు చేసే మందుల చూసిన తర్వాత నాకు అసలు వ్యవసాయం అనేది ఎటు వెళ్తుంది, వీటిని మనం ఇంతగానం స్ప్రే చేస్తే అసలు మనిషి జీవితకాలము, మన తాతలు ముత్తాతలు వందల సంవత్సరాలు బతికారండి. తర్వాత ఇప్పుడు కొంచెం పెద్ద మనుషులు వచ్చే వరకు డెబ్బై ఎనభై ఏళ్ళ వరకు బతుకుతున్నారు. కానీ మన సిచ్యువేషన్ ఏంటంటే నా వరకు వచ్చేసరికి కనీసం మేము యాభై అరవై ఏళ్ళు కూడా బతుకుతామో లేదో అని డౌట్ వచ్చింది నాకు. అటువంటి క్రమంలో నా పిల్లలకైనా కనీసం మంచి ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో, కంప్లీట్ న్యాచురల్ ఫార్మింగ్లో చేయాలనే ఉద్దేశంతో ఈ పద్ధతి ఎంచుకోవడం జరిగిందండి.
ఓకే, ఇది అంచుకున్న తర్వాత ఏమేం పంటలు వేయాలి అనేటువంటి ఆలోచన ఎలా వచ్చింది? దానికి సంబంధించి నిర్ణయం కానివ్వండి, అనుభవాల సేకరణ కానీ ఎలా ఎక్కడ చేశారు ఏంటి సార్?
అయితే ఏంటంటే అండి, నాకు బాగా ట్రిప్స్ తిరగడం బాగా ఇంట్రెస్ట్. అలా నేను చాలా రకాల స్టేట్స్ తిరిగేవాడిని. దీనికంటే ముందు కూడా కొంచెము ఈ వ్లాగ్స్ లాగా ఈ ట్రావెలింగ్ వ్లాగ్స్ కూడా చేశాను. ఆ తిరుగుతున్న క్రమంలో నాకు చిన్నప్పటి నుంచి మొక్కలంటే ఇంట్రెస్ట్, చాలా ఇంటి దగ్గర పెంచుకునేవాడిని. ఇంకా తర్వాత ఏంటంటే ఈ ట్రావెల్స్ కోసం, ఈ వ్లాగ్స్ కోసం తిరుగుతున్న క్రమంలో రకరకాల మొక్కలు చూసిన తర్వాత మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది. అయితే నేను ఇప్పుడు ఎలాగో ఈ సైడు పని చేద్దాం అనుకుంటున్నాను కదా, దీన్ని డిఫరెంట్గా వ్యవసాయము అందరిలా వరి మొక్కజొన్న ఇలా చేస్తే బాగుండదు, మనం డిఫరెంట్గా చేద్దామనే ఉద్దేశంతో హార్టికల్చర్ క్రాప్ సైడ్ వస్తే మనకి కొంచెము బాగుంటుంది. కానీ అదన్నీ అందరిలా కాకుండా మళ్ళీ మామిడి జామ పెడితే కూడా మనకు సెట్ కాదు అనే ఉద్దేశంతో ఇలా డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకొని మొత్తం పెట్టుకోవడం జరిగింది. ఇవన్నిటిని నేను చాలా రకాలుగా సోషల్ మీడియా, అలాగే కొంతమంది ఫ్రెండ్స్ ఈ సోషల్ మీడియాలో టచ్ అయ్యి చాలా కంట్రీస్ నుంచి ఫ్రెండ్స్ అయ్యి వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి అలా చేయడం జరిగింది.
ఈ తోట మీరు పెట్టడానికి ముందు మూడు ఎకరాల మిక్స్డ్ ఫార్మింగ్ పెట్టడానికి ముందుగా మీరు చేసినటువంటి గ్రౌండ్ వర్క్, ఈ మొక్కల సేకరణ కానివ్వండి, ఎలా చేయాలి, ఏ మొక్క పక్కన ఏ ఉండాలి కానివ్వండి, దీనికి సంబంధించి జరిగినటువంటి అంతర్మథనం, ఆ కృషి ఒక్కసారి చెప్పండి.
అయితే ఏంటంటే అండి, నేను స్టార్ట్ చేసినప్పుడు వచ్చేసి ఈ మూడు ఎకరాలలో ఒకేసారి మొక్కలు పెట్టలేదండి. అయితే ఫస్ట్ నేను ఒక వన్ అండ్ హాఫ్ ఎకర్లోనే పెట్టడం జరిగింది. అవి కూడా పెట్టుకునేటప్పుడు నేను చాలా రకాల సోర్సెస్ నుంచి మొక్కలు వెతుక్కొని పెట్టుకున్నాను. అందులో చాలామంది ఇది ఒక బాధపడవలసిన విషయం ఏంటంటే, చాలా నర్సరీల వాళ్ళు ఏంటంటే వాళ్ళ వ్యాపార దృక్పథంతో మాత్రమే ఆలోచించి వాళ్ళు ఏ మొక్క అడిగినా కూడా ఇది అదే మొక్క అని చెప్పేసి చాలా ఫేక్ మొక్కలు ఇవ్వడం జరిగింది. అలా పెంచుతున్న క్రమంలో చాలా మొక్కలు ఒక టూ ఇయర్స్ తర్వాత రిజల్ట్ వచ్చేసరికి అది ఏదో చెప్పి మొక్క చెప్పింది ఒకటి, ఇది వచ్చేసరికి ఒక ఫ్రూట్ రావడం, అలా డిఫరెంట్గా చాలా జరిగినాయి. ఇంకా తర్వాత ఇలా కాదు అని చెప్పేసి చాలా రకాలుగా వీటిని స్టడీ చేసి రకరకాల మొక్కలను కల్ కలెక్ట్ చేయడము, అలాగే కల్టివేషన్ చేయడం స్టార్ట్ చేశాను. ఇది ఒకేసారి చేసింది కాదు. ఇప్పుడు కూడా నేను ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో కొన్ని మొక్కలు ఇప్పుడు ఫ్రూటింగ్తో, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి ఒక two and half years age మొక్క. దీనికంటే ముందు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ మొక్కలు ఉన్నాయి. అలాగే తర్వాత జస్ట్ నిన్న మొన్న నాటిన మొక్కలు కూడా ఉన్నాయి. అలా కంటిన్యూగా ఇంకా కలెక్ట్ చేస్తూనే ఉన్నాను.
ఈ వచ్చి ఆన్ గ్రౌండ్ ప్లాంటేషన్ జరగడానికి ముందు మీరు ఎన్ని రోజులు కష్టపడ్డారు ఏంటి అసలు?
దీనికోసం స్పెసిఫిక్గా ఇలా అని ఏం లేదండి. నేను నార్మల్గా నా పని చేస్తున్న క్రమంలోనే నా బిజినెస్ చేస్తూనే ఆన్లైన్లో కొన్ని సెర్చ్ చేసుకొని మొక్కలు కలెక్ట్ చేయడం, వాటి గురించి స్టడీ చేయడం మొదలుపెట్టి ఒక ఎయిట్ మంత్స్ వరకు మొక్కలు ఫ ప్రజెంట్ ఫస్ట్ కొన్ని కలెక్ట్ చేశాను. తర్వాత వర్షాకాలం స్టార్టింగ్లో అలా ప్లాంటేషన్ చేశాను. ఇంకా తర్వాత కంటిన్యూగా అది ఇంకా పెరుగుతూ వస్తుంది, ఇంకా అది క్రమక్రమంగా పెరుగుకుంటూ వచ్చింది.
ఓకే, ఇప్పుడు ఓవరాల్గా ఉన్నటువంటి ఈ ఫామ్కి సంబంధంలో ఎన్ని మొక్క ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి, ఏంటి ఈ ఫామ్ గురించి ఒక్కసారి వివరించండి.
ఇందులో వచ్చేసి ప్రజెంట్ థౌజండ్ ప్లస్ వెరైటీస్ వరకు ఉన్నాయండి. ఒక సెవెంటీ ఎయిటీ కంట్రీస్కి సంబంధించిన ఫ్రూట్స్ ఉన్నాయి. దాంతోపాటు ఫ్రూట్స్ వరకే అండి. ఇంకా ఇవి కాకుండా కొన్ని సుగంధ ద్రవ్య మొక్కలు అంటే ఇలాచి, మన లవంగము, దాల్చిన చెక్క అటువంటి మొక్కలు, కొన్ని వుడ్ ప్లాంట్ కూడా మహాగని, ఎర్రచందనము, శ్రీగంధం అలా కూడా కొన్ని మొక్కలు. అంటే ఏంటంటే ఇందులో వచ్చేసి నాకు ఏది ఒకటి రెండు మూడు మొక్కలే ఉంటాయండి, వందల మొక్కల్లో ఏది ఉండదు. కానీ ఇందులో క్రమంలో మాత్రం ఒక కమర్షియల్గా కొన్ని మొక్కలు ఉండాలనే ఉద్దేశంతో మాత్రం ఒక ఐదారు వెరైటీలు మాత్రం ఒక ఇరవై నుంచి ముప్పై మొక్కలు కూడా ఉన్న వెరైటీస్ కూడా ఉన్నాయి. దాదాపు ఇప్పుడు నా ఫామ్లో ఒక పదిహేను వందల మొక్కల వరకు ఉంటాయి. ఇందులో ఒక థౌజండ్ వెరైటీస్ వరకు ఉంటాయి.
ఓకే, దీనిలో ఎక్కువగా ఏమున్నాయి, తక్కువగా ఉన్నటువంటి మొక్కలు ఏంటి?
ఇందులో వచ్చేసి మ్యాంగోస్ ఎక్కువ ఉంటాయండి. ఆ మ్యాంగోస్లో వచ్చేసి two hundred and thirty varieties of mangoes ఉన్నాయి మన ఫామ్లో. ఈ two hundred and thirty variety మ్యాంగోస్లో అన్నీ ఒకటి లేదంటే రెండు మొక్కలు మాత్రమే ఉంటాయి. కొన్ని మొక్కలు మూడు నాలుగు వరకు కూడా ఉంటాయి. అయితే ఏంటంటే ప్రతి వెరైటీ మన దగ్గరే ఉండాలి. మనం ఇందులో కూడా ఏ వెరైటీ మనకి రైతులకు అనుగుణంగా ఉంటుంది, మనకి ఈల్డింగ్ ఎక్కువ ఏది వస్తుంది, ఏ నెలలో ఎక్కువ వస్తే మనకు మంచి రేటు ధర పలుకుతుంది మార్కెట్లో, అలా రైతులకు ఏది అనుకూలంగా ఉంటుంది అనే ఉద్దేశంతో చాలా రకాలుగా స్టడీ చేయడం జరుగుతుంది. ఇందులో చాలామంది నన్ను నా సొంతంగా నేను యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా అవగాహన కల్పిస్తుంటాను. వాటిలో కూడా చాలామంది నన్ను అడుగుతుంటారు, వాళ్ళను వాళ్ళకు సజెషన్స్ తీసుకుంటూ చేస్తూ ఉంటాను. వీటి తర్వాత మ్యాంగో ఉంటుంది, మ్యాంగో తర్వాత కొన్ని అవకాడో ఉంటుంది, అలాగే యాపిల్ ఉంటుంది, అలాగే మిల్క్ ఫ్రూట్ అని ఇంకా కొన్ని రకాల కొత్త రకాల వెరైటీ పెట్టాను. కొన్ని సక్సెస్ కాకుండా చాలా మొక్కలు తీసేయడం కూడా జరిగింది.
ఓకే, అంటే ఇక్కడ మన వాతావరణం వచ్చేటప్పటికి ట్రాపికలు, సెమీ ట్రాపికల్ ఇటువంటి పరిస్థితులు ఉంటాయి కదా. ఇక్కడికి వచ్చేటప్పుడు మిగతా మీరు కొన్ని మొక్కలు చైనా నుంచి కూడా తెప్పించారు. అక్కడ ఉన్న వాతావరణం పరిస్థితుల్లో ఉన్న టెంపరేచర్లు పెరిగిన మొక్కలకి ఇక్కడికి సస్టైన్ అయ్యాయా? ఏ ఏ మొక్కలు మన ప్రాంతంలో సస్టైన్ అయినాయి, ఏవి కాలేదు, ఒక్కసారి చెప్పండి అవి.
అయితే ఏంటంటే అండి, ఇది నేను కలెక్ట్ చేసిన క్రమంలో దాదాపు ఒక పదిహేను వందల వెరైటీస్ వరకు కూడా కలెక్ట్ చేశాను. అది క్రమేణా కొన్ని మొక్కలు అందులో మన వెదర్కు సూటబుల్ కాక చాలా మొక్కలు చనిపోవడం జరిగింది. అందులో ఏ మొక్క అయితే చనిపోతుందో దాన్ని మళ్ళీ రీప్లాంటేషన్ చేయడం కూడా జరిగింది. ఆ మొక్క కూడా ఒకవేళ సస్టైన్ అయిందంటే ఓకే, ఫస్ట్ మన ప్రాబ్లం ఉంది, లేదు నెక్స్ట్ టైం కూడా చనిపోయింది అంటే అది ఈ వెదర్కి అడాప్ట్ కావట్లేదు అని చెప్పేసి ఆ మొక్కలను వదిలేయడం జరిగింది. అలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కలెక్ట్ చేస్తూ ఇప్పుడు దాదాపు ఒక థౌజండ్ వెరైటీస్ వరకు మనకి సర్వైవ్ అవుతున్నాయి మన వెదర్లో. అయితే దాంట్లో ఇందులో sub tropical, semi tropical, tropical ఈ వెరైటీస్ అన్నీ చూసుకుంటే కూడా మామూలుగా ఏంటంటే కొన్ని వెరైటీస్ వచ్చేసి మనకి నాకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే చాలామంది మొక్కలు చాలామంది నన్ను అడుగుతుంటారు ఏమని, మనకి ఈ మొక్కలు వచ్చేసి మా దగ్గర పెరగట్లేదు, మీ దగ్గర ఎలా పెరుగుతున్నాయంటే, ఎక్కువ ఏంటంటే ఈ ట్రాపికల్ వెరైటీస్ వచ్చేసి హ్యూమిడిటీ ఎక్కువ అవసరము. నాదేంటంటే ఈ నా పొలం పక్కన నాదేంటి చెరువు పక్కనే ఉంటుంది. ఈ చెరువు పక్కన ఉండడం వల్ల నాకు కొంచెం హ్యూమిడిటీ ఎక్కువగా ఉంటుంది నా పొలంలో. దానివల్ల చాలా మొక్కలు సర్వైవ్ అవుతున్నాయి. ఇది ఒక నాకు నేచరు ఇచ్చిన గిఫ్ట్ లాగా ఇది. ఎందుకంటే నా దగ్గర పెరిగిన మొక్కలు చాలామంది దగ్గర కూడా పెరగట్లేదు వాస్తవానికి. అలా చాలా మొక్కలు నా దగ్గర సర్వైవ్ అవుతున్నాయి.
అయితే మీరు చెప్పినట్టుగా అయితే ఈస్ట్ వెస్ట్ ఆ కోస్టల్ బెల్ట్కి బాగా అనుకూలం అనమాట.
అవునండి, కొన్ని వెరైటీస్ అయితే ఏంటంటే ఇందులో కూడా చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొబ్బరి అనుకోండి. కొబ్బరి వచ్చేసి సీ షోర్స్ మనకి అటువంటి ఏరియాలోనే ఎక్కువగా వస్తుంది, మన దగ్గర తక్కువగా వస్తుంది. అది మన దగ్గర రెగ్యులర్ పంటనే, కానీ మన దగ్గర కూడా వస్తుంది. కాకపోతే ఏంటంటే ఈల్డింగ్లో డిఫరెన్స్ వస్తుంది. అలా చాలా వెరైటీస్ ఇప్పుడు ఈ ట్రాపికల్ వెరైటీస్, ఫారెన్ వెరైటీస్ ఏంటంటే చాలా వెరైటీస్ నా దగ్గర అయితే అనుకూలంగానే పెరుగుతున్నాయి. మన దగ్గర సక్సెస్ అయిన వాటిని కొంతమందికి నేను ఇస్తుంటాను, వాళ్ళకి ముందే చెప్పి ఇస్తుంటాను. చాలామంది ఏంటంటే వాస్తవానికి నాకు మొక్కలు అమ్మాలనే కాన్సెప్ట్ కూడా నా దృష్టిలో లేకుండే, నా వీడియో చూస్తున్న క్రమంలో చాలామంది అలా అడగడం జరిగిందండి. నర్సరీలో చాలా మొక్కలు కొనుక్కొని మోసపోయినాము, రాంగ్ మొక్కలు మిస్టేక్ ఏదో మొక్క అని చెప్పి ఇవ్వడము, అది రెండు మూడు సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత ఏదో ఫలాలు రావడం జరుగుతుంది, కొంచెం మీరే ఇస్తే బాగుంటుంది కదా అంటే అప్పటి నుంచి కొన్ని మొక్కలండి వెరీ లిమిటెడ్లో నేను మొక్కలు కొంతమందికి ఇస్తుంటాను అంతే. అలా ఇస్తున్న వాటిలోనే ఇప్పుడు చాలా మొక్కలు సర్వైవ్ అయ్యి నేను మంచి మొక్కల్ని చేయడానికి ప్రయత్నిస్తున్నాను.
ఓకే, ఓవరాల్గా ఈ ఫామ్ ఏజ్ ఎంత అండి?
ఇప్పుడు కంప్లీట్గా ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి ఈ ఫామ్ పెట్టి. ఇందులో మొక్కల ఏజ్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి జస్ట్ వన్ మంత్ ఏజ్ వరకు కూడా ఉన్నాయి ఇప్పుడు.
ఓవరాల్గా ఈ ఉన్నటువంటి మొత్తం వెరైటీస్కి ఇక్కడ ల్యాండ్ లీజ్ అనేది కాకుండా ఓన్ ల్యాండ్ అంటున్నారు కాబట్టి లీజ్ కాకుండా మొత్తం మీకైనా ఖర్చు ఇప్పటివరకు పెట్టుబడి అయిన వివరాలు ఏంటండి ఒకసారి?
ఇది ఒక చాలామందికి విచిత్రంగానే ఉంటుందండి. మూడు ఎకరాలలో ఎవరైనా ఎంత పెట్టుబడి పెట్టినారంటే నేను ఒక పది లక్షలు పెట్టినా పది లక్షలు పెట్టిరా అనే పరిస్థితి. నేను వచ్చేసి ఈ మూడు ఎకరాల భూమిలో ఇప్పటికీ కోటి చిల్లర పెట్టానండి. నా జీవితం మొత్తం నేను ఏదేదైతే వ్యాపారాలలో ఏ విధంగానైతే సంపాదించానో అవన్నీ డబ్బులు ఇందులోనే పెట్టాను. ఇంకా విపరీత ఒక్కొక్కరు ఒక్కొక్క క్వశ్చన్లు వేసుకుంటారు, ఇంకా అవన్నిటికీ నేను సంబంధం బాధ్యుని కాదు. ఎందుకంటే నాకు ఒక పిచ్చి, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన ఇంట్రెస్ట్ ఉంటుంది. నాకు మొక్కలంటే పిచ్చి, ఆ పిచ్చే నన్ను అలా చేస్తుంటుంది ఇంకా అది. కానీ మళ్ళీ దాని నుంచి కూడా నేను రిటర్న్స్ పొందానంటే హండ్రెడ్ పర్సెంట్. ఈ మూడున్నర సంవత్సరాలలో హార్టికల్చర్ క్రాప్ పెడితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యాంగో పెడితే ఏదో ఒక లక్ష రూపాయలు సంపాదించవచ్చు. కానీ నేను ఇందులో దాదాపు ఇప్పటి వరకే ఫార్టీ పర్సెంట్ వరకు కూడా నేను రిటర్న్స్ తీసుకున్నాను.
గ్రేట్.